Akkineni Naga Chaitanya రెండో పెళ్లి గురించి గత కొన్ని రోజులుగా వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఆయన హీరోయిన్ శోభితతో రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు వినిపించాయి. విదేశాల్లో వీరికి సంబంధించిన ఫొటోస్ కూడా వైరల్ అయ్యాయి. దీంతో వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందని అనుకున్నారంతా. కానీ అటు నాగ చైతన్య నుండి కానీ ఇటు శోభిత నుండి కానీ ఈ వార్తలపై ఎలాంటి స్పందన రాలేదు. దాంతో ఈ ఇద్దరి పెళ్లి వార్త కొన్ని రోజులుగా సైలెంట్ అయింది. అయితే తాజాగా మరోసారి ఈ ఇద్దరి రిలేషన్షిప్ గురించి వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించిన ఫోటో ఒకటి నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. తాజాగా శోభితతో నాగచైతన్య యూరప్ ట్రిప్ వెళ్లారు. అక్కడ ఓ వైన్ టెస్టీ పార్టీకి వీరిద్దరు కలిసి వెళ్ళినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ ఫోటోలో వీరిద్దరూ పక్కపక్కనే నిలబడి కనిపించారు. ఆ ఫోటో చూసిన నెటిజన్స్ వీరు రిలేషన్షిప్లో ఉన్నది నిజమే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.